మాది జంగాలపల్లి. తాగేదానికి నీళ్ళు లేవు, పోసుకునేదానికి లేదు, తాగేదానికి లేదు. బాయిల కాడ పోయేదానికి మేము ముసలోళ్ళు మా ఇంటికి కాదు, చాలా తొందరగా ఉంది. ఇప్పుడు 4 నెలల నుండి, 3 నెలల నుండి నీళ్ళు బొత్తిగా లేదప్పా. మేము ఏడికి పోయేది?
సహాయం చేయండి.
దూరంగా ఉంది మా. ఎట్లా ముసలి వాళ్ళు బోరింగ్ కాడికి ఎట్లా పోదుమా?
మునిగిపోయింది.
మునిగిపోయింది, నీళ్ళు రాలే.
కాలిపోయింది, మాకు అందుకు లేదు.
మాట్లాడి ఇంకా నాకు తెలదు.
మా జంగాలపల్లి పెంగరగుంట పంచాయతీ, పలమనేరు మండలము. మాకు నీళ్లు చాలా కష్టంగా ఉంది. 3 నెలలుగా నుంచి నీళ్ళు రావడం లేదు, ఎవరు పట్టించుకోలేదు. చెరువులో బోరు రెండు బోర్లు మునిగిపోయింది.
రెండు బోరు
అది మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఎవరు పట్టించుకోవడం లేదు, ఎవరికి చెప్పినా.
మాది పెంగరగుంట పంచాయతీ, జంగాలపల్లి గ్రామము. 3 నెలల నుంచి మాకు నీళ్ళు అవస్థగా ఉండదు. ఆవులకు, మాకు, పిల్లలు స్కూల్కి పోయే వాళ్ళందరికీ. మేము రెండు బోర్లు మునిగిపోయిందని ఎవరు పట్టించుకోకుండా ఉండారు. ఇప్పుడు ఆ బోర్ రెడీ చేయాలంటే కూడా సంవత్సరం అవుతుంది, 2 ఏళ్ళు అవుతుందో మాకు తెలియడం లేదు. ట్యాంక్ ద్వారానే మాకు నీళ్ళు సహాయం చేయాలని మేము గవర్నమెంట్ ద్వారా సహాయం కావాలని కోరుకుంటున్నాము. ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఇంకా చాలా మంది ఉన్నారు, పనులకు వెళ్ళిపోయి ఉండారు. ఇప్పుడు మాకు చాలా కష్టంగా ఉంది నీళ్ళు. మీరందరూ దాన్ని గుర్తించి మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
చెప్పండి బ్రదర్, మీరు ఎలాంటి సమస్య ఎదుర్కొంటున్నారు ఈ గ్రామంలో?
పలమనేరు మండలం పెంగరగుంట పంచాయతీ జంగాలపల్లి గ్రామస్తులు మేము. దగ్గర దగ్గర ఇంచుమించు 3 నెలలకు పైన తాగునీటి వసతి లేకుండా, పశువులకు నీళ్ళు లేకుండా, సరైన నీటి సౌకర్యం లేకుండా, అదేవిధంగా కొందరు పంచాయతీ సెక్రటరీ కానీ అదేవిధంగా అధికారులకు తెలియజేశాము. కానీ వారు ఎటువంటి
మీరు గ్రామ సర్పంచ్కి?
గ్రామ సర్పంచ్ కూడా చెప్పాము, అధికారులకి తెలియజేశాం. కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. చాలా ఇబ్బందులు. ఇప్పుడు ఇక్కడ చాలామంది వయసైన వాళ్ళు ఉన్నారు, వృద్ధులుగా ఉన్నారు. వారికి వెళ్ళడానికి కానీ ఏట్లు మాత్రం నీళ్ళుగా ఉన్నాయి, కానీ వృధా ఇవి. అది వ్యర్థమైపోయినాయి, ఫ్యాక్టరీ వ్యర్థమైపోయినది. అది తాగడానికి కానీ ఎటువంటి ఉపయోగపడవు. కానీ ఇక్కడ మాకు రెండు బోర్లు ఉన్నాయంటున్నారు, కానీ అది ఏదోదో సమస్యలు చెప్తున్నారు, కానీ మాకు నీటి వసతి మాత్రం కల్పించడం లేదు. ప్రతి ఒక్కరికి తాగడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. అనారోగ్యమై అందరూ చాలామంది హాస్పిటల్ పాలైపోతున్నారు. ఇట్లా రోగాలు బారిన పడి, దీనికి కారణం మేము ప్రధాన కారణము నీటి వసతి, నీరు సరిగా లేకుండా ఈ విధంగా రోగాల బారిన పడి అందరూ ఇబ్బందులు పడుతున్నారు. వెంటనే అధికారులందరూ దీన్ని స్పందించి మా గ్రామానికి నీటిని కల్పించాలని, మీరు ట్రాక్టర్ల ద్వారా, ట్యాంకర్ ద్వారా తోలుతారో, లేకపోతే ఇక్కడ మాకు బోర్ రెడీ చేసి మాకు కల్పిస్తారో, ఏదో ఒక విధంగా మాకు నీటి అనేది, నీటి సమస్య నుండి ఆ యొక్క నీటిని మాకు కల్పించాలని, అందించాలని, స్పందించాలని కోరుతున్నాం.
అందరూ నీళ్ళు లేదు స్వామి.
అందరు చెప్పండి.
అవును, నీళ్ళు లేక అవస్థగా ఉండాది. ఆవు నీళ్ళు.
మాకు
ఏమి
మాకు ట్యాంక్ ద్వారా మోటార్ రెడీ ఏం చేస్తారో కానీ ట్యాంక్ ద్వారా మాకు సహాయం చేస్తే బాగుండు.
నీళ్ళు లేని మాకు మాట్లాడే. చిత్తూరు జిల్లా పలమనేరు మండలం పెంగరగుంట పంచాయతీ జంగాలపల్లి గ్రామస్తులు మేము మాట్లాడుతున్నాము. దగ్గర దగ్గరగా 3 నెలల పైన కావస్తుంది. గ్రామంలో చాలామంది నీళ్ళు లేకుండా ఎవరికి చెప్పాలని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా నీళ్ళకి డైరీలో ఒకవేళ ఏరులో పోవాలంటే కూడా ఆ ఏరు నీళ్ళు డైరీ నీళ్ళు మిక్స్ అయిపోయింది. ఆ నీళ్ళు కూడా తాగడం లేదు. పిల్లలకి స్కూల్ పిల్లలకి పోవాలంటే వాళ్ళకి నీళ్ళు లేకుండా స్కూల్ అనేక రకాలుగా మేము సర్పంచ్ కూడా అడిగినాము, పంచాయతీ సెక్రటరీని అడిగినాము, తర్వాత యూఆర్డబ్ల్యూ సార్ కూడా అడిగినాము. మేము నీళ్ళు తోలుతాము, ఏదో ఒకటి మేము చేస్తామని చెప్పినారా కానీ ఇంతవరకు చేయడం లేదు. నానా ఇబ్బందులు పడుతున్నాము. తొందరగా దీని మీద చర్య తీసుకొని మాకు నీటి వసతి కల్పించాలని ఉన్నతాధికారులను మేము ఉన్నతాధికారులను మనస్ఫూర్తిగా మేము అడుగుతున్నాము. తొందరగా నీళ్లు ట్యాంక్ ద్వారా తోలితే మాకు బాగుంటుందని విన్నవించుకుంటున్నాము.
సరే, ఓకే.